హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. ఊరికి దూరంగా ఉన్న చిట్టడవిలో ఒక పొడవాటి చెట్టుపై రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి. అదే చెట్లపై రెండు పిచ్చుకలు కూడా నివసించేవి. అవి ఎంతో ఇష్టంగా ఆ చెట్టుపై గూడును కట్టుకున్నాయి. కొంతకాలానికి ఆడపిచ్చుక రెండు గుడ్లను పెట్టింది. వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పుడూ వాటి దగ్గరే ఉండేవి ఆ రెండు పిచ్చుకలు. అదే అడవిలో ఒక ఏనుగు ఉంది. తాను బలశాలిననే గర్వం దానికి బాగా ఉండేది. ఎవరినీ లెక్క చేసేది కాదు. చిన్న చిన్న చెట్లను పీకి పారేసేది, జంతువులను భయపెట్టేది. ఒకరోజు ఏనుగు దగ్గరలో ఉన్న కొలంలో స్నానం చేసి వెళ్తూ పక్షులు నివసించే చెట్ల దగ్గరకు ఆగింది. పొడవుగా ఉన్న ఆ చెట్టును చూసి, ఈ చెట్టు నాకన్నా పెద్దగా ఉంది, దీన్ని పీకి పారేస్తాను అని తొండంతో లాగడం మొదలుపెట్టింది. అది చూసిన పిచ్చుకలు ఇతర పక్షులు భయంతో వణికిపోయాయి. ఏనుగు దగ్గరికి వెళ్ళి, మా గుడ్లు దెబ్బతింటాయి, చెట్టును అలా ఊపద్దు అని వేడుకున్నాయి. పిచ్చుకలు సైతం తమ గుడ్లను పడిపోతాయని వేడుకున్నాయి. కానీ ఏనుగు వినలేదు. ఇంకా గట్టిగా చెట్టును ఊపింది. దాంతో గుడ్లతో సహా గూళ్ళన్నీ కింద పడి పగిలిపోయాయి. వాటిని చూసి పిచ్చుకలు విలవిలలాడిపోయాయి. గుడ్లు పగిలిపోవడంతో పాటు గూడు చెదిరిపోవడంతో కోపంతో రగిలిపోయాయి. ఎలాగైనా ఏనుగు పీడ వదిలించుకోవాలని పక్షులన్నీ నిర్ణయించుకున్నాయి. ఏం చేయాలో చెప్పమని గుడ్ల గోబను సలహా అడిగాయి. ఏనుగు సంగతి నాకు వదిలేయండి అని అంది గుడ్లగోబ. మరుసటి రోజు గుడ్లగోబ తన స్నేహితులైన దోమ, కప్ప, వడ్రంగిపిట్ట సహాయంతో ఒక పథకం వేసింది. ఏనుగు విశ్రాంతి తీసుకుంటున్న చోటికి అవన్నీ వెళ్ళాయి. అక్కడ దోమ ఏనుగు చెవులు దగ్గరకు వెళ్ళి వినసొంపైన శబ్దం చేసింది. ఆ శబ్దానికి ఏనుగు కళ్ళు మూసుకుంది. వెంటనే వడ్రంగిపిట్ట ఏనుగు రెండు కళ్ళను తన ముక్కుతో పొడిచేసింది. ఆ బాధ భరించలేక ఏనుగు కొలను వైపు పరుగులు తీసింది. ఏనుగును దారి మళ్లించడం కోసం కప్ప కొండ చివరన రాయిపై ఉండి అరవసాగింది. కప్ప బెకబెకా అరుపులు విన్న ఏనుగు కొలను ఆ వైపే ఉందని భావించి అటుగా పరుగులు పెట్టి కొండపై నుంచి పడిపోయింది. అప్పటి నుంచి అడవిలో జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. ఎప్పుడైనా సరే ఒకరికి హాని చేయాలని చూస్తే ఎవరికైనా ఇలాంటి శాస్తే జరుగుతుంది. విన్నారు కదా. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.